సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. నా పేరు దేవి. ఈరోజు దుక్కుల్లో వేసుకున్న ఎరువుల గురించి మీకు చెప్పబోతున్నాను. మన దగ్గర నాక్రోవిన్ గ్రాన్యూల్స్ ఉంటాయి. ఇందులో humic, fulvic, seaweed, silicon, amino acid, bentonite, gypsum, ఇంకా ఆవు మూత్రం వంటి కలయిక గల గ్రాన్యూల్స్. ఇవి మనం దుక్కులో వేసుకోవడం వల్ల సాయిల్ అనేది గుల్లగుల్లగా అవుతుంది అన్నమాట. మనం ముందు ముందు కెమికల్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల సాయిల్ అనేది బిగుసుకుపోతుంది, అంటే నేల అనేది గట్టిగా అయిపోతుంది. లోపటికి గాలి వెళ్ళడం కూడా, ఎన్పికేస్ మనకి ఫ్రీగానే ఉంటాయి, మనం వేరేగా కొనుక్కొని అవసరం లేదు. ఎన్పికేస్ అనేది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది అవి ఆల్రెడీ సాయిల్లోనే ఉంటాయి. అయినా మనం బయట కొని వేస్తున్నామంటే దానికి కారణం కెమికల్స్ ఎక్కువ వాడటం వల్ల సాయిల్ అనేది లోపట వేర్లకి, ఇప్పుడు మొక్క అనేది వేర్ల నుంచే కదా ఫుడ్ తీసుకునేది. సో నేల అనేది గట్టిగా అయిపోవడం వల్ల బయట నుంచి ఫ్రీగా దొరికే న్యూట్రియంట్స్ కూడా మొక్క తీసుకోలేకపోతుంది కెమికల్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల. అందుకే మన నాక్రోవిన్ గ్రాన్యూల్స్ నేలలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సాయిల్ పోర్స్ అనేవి ఓపెన్ అవుతుంది, అంటే లోపలికి ఎయిర్ అనేది ఫ్రీగా వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. సాయిల్ అనేది గుల్లగుల్లగా అంటే పొడి పొడిగా అవుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల మనకి ఏ వేసినా కూడా ఈజీగా అబ్జర్వ్ చేసుకునేది అన్నమాట మొక్క అనేది. తర్వాత వచ్చేసి ఇందులోనే హుమిక్, ఫల్విక్ ఇవన్నీ ఉన్నాయి అంటే రూట్ సిస్టమ్ నుంచి, అంటే ఇప్పుడు గ్రోతింగ్ స్టేజ్ నుంచి హార్వెస్టింగ్ స్టేజ్ వరకు ఏమేం పోషకాలు కావాలో మొక్కకి అవన్నీ మనకి ఈ గ్రాన్యూల్స్లోనే దొరుకుతాయి. అంటే తక్కువ బయట మనం వాడే న్యూట్రియంట్స్ ఖర్చు అనేది తక్కువ అవుతుంది అన్నమాట ఇవి వాడటం వల్ల. కాబట్టి ఇవి యూస్ చేయడం వల్ల మీకు ఖర్చు తగ్గుతుంది, మనీ కూడా మిగులుతాయి కదా. సో ఇందులోనే మనకి చెప్పాను కదా ముందే ఇన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, ఎలిమెంట్స్ న్యూట్రియంట్స్ రెండు కలిపి ఉంటాయి ఇందులో. ఇప్పుడు యూరియా ఇప్పుడు మీరు వాడాలి మ్యాండేటరీ, అది మీకు బాగా అలవాటు అయ్యింది అనుకోండి, సరే అవి కూడా తీసుకోండి. కానీ అది ఒక బ్యాగ్ తీసుకొని ఇవి ఒక రెండు బ్యాగులు, అంటే రెండు కలిపి ఒకేసారి మనం ఆర్గానిక్ చేసేయాలన్నా కూడా అది కష్టం అవుతుంది మనకి. సో ఆగాగి చేయ అంటే మెల్లగా అలవాటు చేయాలి సాయిల్కి మనం ఆర్గానిక్ని కొత్తగా. అంటే ఇంతకుముందు ఎప్పుడు ఆర్గానిక్వే చేసేవారు కదా ఫార్మర్స్, ఇప్పుడు అందరూ కెమికల్కే బాగా అలవాటు పడిపోయారు. ఒకేసారి మళ్ళీ మనం ఆర్గానిక్ చేద్దామన్నా కూడా అది వర్కౌట్ అవ్వదు, మీకు కూడా రిజల్ట్ రాకపోయేసరికి బాబోయ్ ఇది ఎందుకు ఇంకా మనం కెమికలే చేద్దాము అన్న థాట్ మీకు వస్తూ ఉంటుంది.
దీనివల్ల ఎంత నష్టపోతున్నామో మనకి తెలిసినా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి అన్నమాట. సో అందుకని ఇవి రికమెండ్ చేస్తున్నాము. ఇందులో ఉన్న పోషకాలు ఇప్పుడు న్యూట్రియంట్స్ కానీ ఎలిమెంట్స్ కానీ రెండు కూడా వర్కౌట్ అవుతాయి మనకి. ఒక్కొక్క దానివల్ల ఒక్కొక్క యూజ్ ఉంటుంది. ఇప్పుడు హుమిక్ కానీ ఫల్విక్ కానీ ఇవన్నీ ఏంటంటే గ్రోతింగ్కి, humic, fulvic, seaweed, silicon, amino acid ఇవన్నీ ఇంకా అన్నీ. ఇప్పుడు సీడ్ సోయింగ్ సీ అంటే సీడ్లింగ్ స్టేజ్ నుంచి హార్వెస్టింగ్ స్టేజ్ వరకు, ఇప్పుడు మెచ్యూరిటీ గ్రోత్ కానీ, వెజిటేటివ్ గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ స్టేజ్ కానీ, వీటన్నిటికి యూజ్ అయ్యేలాగా ఇందులోనే ఉంటాయి మనకి అన్ని పోషకాలు కానీ. సో అందుకని ఇవి తీసుకుంటే మనకి ఖర్చు అనేది బయట తగ్గిద్ది. ఖర్చు తగ్గితే, ఖర్చు సంగతి పక్కన పెడితే దీనివల్ల మనకి మంచిగా యూజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు హుమిక్, ఫల్విక్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. సీవీడ్ కానీ, హుమిక్ కానీ, ఫల్విక్ కానీ వీటి వల్ల ఏంటంటే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవ్వడం వల్ల ఇప్పుడు మనకి ఏ మొక్క అయినా ఏ పంట అయినా ఒక చిన్న ఇప్పుడు కలుపు మొక్క అయినా కూడా ఫుడ్ అనేది రూట్స్ నుంచే తీసుకుంటుంది. సో రూట్స్ బాగుంటేనే మనకి మొక్క పైన కనిపించే ఫిజికల్ క్యారెక్టర్స్ అన్నీ మంచిగా కనిపిస్తాయి అన్నమాట. కింద మనకి రూట్ నుంచే ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి ముందు రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలి కదా. అంటే ఇప్పుడు వేర్ల నుంచే నీళ్ళు తీసుకోవడం కానీ ఫుడ్ తీసుకోవడం కానీ రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇంకా కొత్త రూట్ ఇనిషియేషన్ అనమాట, కొత్త వేర్లు రావడానికి కూడా ఎక్కువగా హెల్ప్ చేసిద్ది.
అందుకనే ఇవి నేను దుక్కులో వేసుకోవడానికి రికమెండ్ చేస్తాను నాక్రోవిన్ గ్రాన్యూల్స్ని. ఇవి వాడాక ఇవే ఎందుకు వాడాలి, ఎందుకని ఇవి ఇది తీసుకున్నాక ఒకవేళ రిజల్ట్ రాకపోతే ఏంటి పరిస్థితి అని డౌట్ అనేది ఖచ్చితంగా రైజ్ అవుతుంది. సో అలా ఎందుకు దాని గురించి నేను ఒక సొల్యూషన్ చెప్తాను. ఇవి మీరు ఒక్కసారి ఇప్పుడు నేను దీని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కాల్ చేసినా కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఎంతో కొంత తెలుసుకొని ఉంటారు కదా, వీటి గురించి ఇంతలాగా ఎక్స్ప్లెయిన్ చేశాక కూడా మీకు కరెక్ట్ డోసేజ్. ఇప్పుడు ఒకవేళ మీరు మిర్చి పంటకే తీసుకున్నారు అనుకోండి, మిర్చి పంటకైతే నాలుగు నాలుగు బ్యాగులు తీసుకోవాలి, అంటే వంద కేజీలు చొప్పున వేసుకోవాలి. నేను చెప్పిన డోసేజ్ ప్రకారమే, అంటే సాయిల్ అనేది నేను ఏ డోసేజ్ చెప్పానో అదే డోసేజ్ అదే మోతాదులో తీసుకొని వేసాక మీకు రిజల్ట్ రాలేదు అంటే మనం వేసిన వెంటనే రిజల్ట్ రావాలంటే కష్టం కదా. రిజల్ట్ రావడానికి ఖచ్చితంగా ఒక టూ వీక్స్ కానీ టెన్ డేస్ లోపల కానీ పడుతుంది అన్నమాట డేస్. సో అన్ని డేస్ అయినా కూడా మీకు అప్పుడు రిజల్ట్ రాలేదు అని అంటే మీరు మీ మనీ అనేది మీకు వెనక్కి ఇప్పిస్తుంది. ఇవి గ్రాన్యూల్స్ తీసుకోవాలి, వీటి గురించి ఇంకొన్ని వీటి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేయండి. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.